రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలి అంటూ నిన్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొంతమందిని ఉద్దేశించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ విజయసాయిరెడ్డి సంచలనమైనటువంటి ట్వీట్ చేశారు. నిజ జీవితంలో, నా వ్యక్తిగత జీవితంలో నాకు విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉంది కాబట్టే నేను ఎవరికి ఎవరి ప్రలోభాలకి లొంగలేదని, నాలో భయం ఏ అణువు అణువులో కూడా లేదు కాబట్టే నేను రాజ్యసభ సభ్యత్వానికి, పార్టీ పదవులకి, రాజకీయాలకి కూడా గుడ్ బై చెప్పాను అంటూ విజయసాయిరెడ్డి సంచలనమైనటువంటి ట్వీట్ పెట్టినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి అలాగే విజయసాయిరెడ్డికి మధ్య మనస్పర్ధలు పెరిగాయని, విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డికి భారీ షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారని రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డితో మనస్పర్ధలు వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి అలాగే పార్టీ పదవులకి రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పిన నేపథ్యంలో ఆ మనస్పర్ధలు పెరిగాయని, ఆ మనస్పర్ధల కారణం చేతనే ఇప్పుడు విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారబోతున్నారని, జగన్మోహన్ రెడ్డికి భారీ జలకిచ్చేందుకు సిద్ధమయ్యారని, అందులో భాగంగానే ఈరోజు ఆయన సంచలనమైనటువంటి ట్వీట్ పెట్టడం జరిగింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఆపాలి అనుకోని ఉంటే విజయసాయి రెడ్డి అని ఆపాలి అనుకోని ఉంటే ఆపుండ ఆపుండొచ్చేమో. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణించారు చాలా సంవత్సరాల వరకు. సరే, కేసుల్లో కూడా జాయింట్గా ఇద్దరివి ఉన్నాయి. సరే, చాలా విషయాల్లో విజయసాయి రెడ్డి గారు సేవ్ చేస్తూనే వచ్చారు. ఒకవేళ నిజంగా ఇది డ్రామానా అనుకుంటే అయ్యుండొచ్చు కూడా అనుకోవచ్చు. ఎందుకంటే డ్రామా అయితే పబ్లిక్లోకి తీసుకురావాలనే ఒక ఆలోచన వీళ్ళిద్దరికి కాంట్రవర్షియల్గా స్టార్ట్ అయింది ట్విట్టర్ వేదికగా. ఇప్పుడు ట్విట్టర్ ట్వీట్ చేసుకుంటున్నారు. ఆయన ట్విట్టర్లో ఆన్సర్ ఇస్తున్నాడు, ఈయనేమో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నాడు. అది కూడా అవ్వ అయ్యుండొచ్చు కూడా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఆయన ఆయన
అంటే నిజంగా మీరు చెప్పినట్లుగా విజయసాయిరెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మధ్య మనస్పర్ధలు ఉన్నది ఒక డ్రామా, ఆయన ఆ పార్టీకి రాజీనామా చేయడం కూడా ఒక డ్రామా, జగన్మోహన్ రెడ్డి ఈ డ్రామాను ఆడిస్తున్నాడు అని మీరు చెప్తూ ఉంటే ఆ డ్రామా వల్ల జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్సీపీకి కానీ లేదంటే విజయసాయిరెడ్డి గారికి కానీ వచ్చేటువంటి లాభం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒకే కేసులో ఇద్దరు ఏ వన్ ఏ టూగా ఉన్నారు. ఒకటి, ఆయన నిజంగా విభేదిస్తే, నిజంగా సీరియస్గా తీసుకొని ఉంటే ఆయన అప్రూవల్గా మారాల్సిన టైం వచ్చినట్టే.
అప్రూవల్గా మారాల్సిన టైం వచ్చినట్టే. సో మనకు ఆ కేసు వెళ్ళే విధానంలోనే కానివ్వండి, ఎక్కడా కూడా ఆ కేసుకి వెళ్ళేటప్పటికి ఇద్దరు ఒకటవుతున్నారు అవుతారు, తర్వాత వచ్చి బయట ఇలా మాట్లాడతారు. సరే, నీ మీ నువ్వు ఎవరి కోసం చేసావు? ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఒక చార్టెడ్ అకౌంటెంట్గా జగన్ గారి ఆస్తులు చిట్టా అంతా ఆయనకి తెలుసు, అందుమూలాన ఆయనకు కూడా అది అంటుకుంది. సరే, అది అంటుకున్న విధానంలో నీ ఉద్యోగం ఎంతవరకు, నీ పని ఎంతవరకు అనేది నువ్వు మాట్లాడాలి మాట్లాడి ఉండాలి విజయసాయి రెడ్డి గారు. అది అప్రూవల్గా మారే అవకాశాలు ఆయనకు ఉన్నాయి అక్కడ. కానీ ఆయన అక్కడ అప్రూవల్గా మారుతాడా లేదనేది మనం ఇంకా వెయిట్ చేసి చూడాలి. ఇంకోటి ఏంటంటే, ఒకవేళ నిజమే అయితే వాళ్ళిద్దరిలో విభేదాలు తారాస్థాయికి ఉన్న మాట నిజమే అయితే ఆయన అప్రూవల్గా మారాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, మేబీ షర్మిల గారి దగ్గరికి ఒకవేళ ఇట్లా గొడవలు ఉండబ ఉంటే అదే కానీ కలిసి ఉన్నప్పుడు షర్మిల గారి ఇంటికి వెళ్ళి రెండు మాటలు వెళ్తేనో మూడు మాటలు వెళ్తేనే అప్పుడు ఎక్కువ న్యూస్ అయ్యేది. అంటే జగన్మోహన్ రెడ్డి సంధి కుదుర్చడానికి విజయసాయి రెడ్డి గారిని పంపించారా అనేది ఒక హెడ్లైన్స్లో వచ్చేది. కానీ ఇప్పుడు ఆయన రాజీనామా చేసిన తర్వాత వెళితే పెద్ద పట్టించుకోరు. ఎన్నిసార్లు వెళ్ళినా ఎన్నిసార్లు ఈ అంటే వాళ్ళిద్దరికి రాజీ కుదుర్చాల్సిన ప్రయత్నంలో ఏమైనా బయట ఇలాంటివి తీసుకొచ్చారా అంటే బయట వాళ్ళిద్దరికి విడిపోయారు కాబట్టి వీళ్ళిద్దరు కలిసారని అనుకుంటున్నారు. ఒకవేళ మనం ఇంకొక వేలో ఆలోచిస్తే ఏమో వీళ్ళిద్దరిని అన్నా చెల్లెల్ని కలపడానికి ఆయన ఏమైనా బయట వచ్చాడా? ఎందుకంటే ఆస్తులు చిట్టా అంతా తెలిసిన వ్యక్తే అతను. అంటే గతంలో సంపాదించింది, ఇప్పుడు సంపాదించిన దానిలో ఇప్పుడు ఆ దగ్గర దగ్గర ఆరు లక్షల కోట్లు కూడా వేసాడు, వెనకాల వేసాడు. దానిలో షర్మిల గారికి ఎలాగో సంబంధం ఉండి ఉండదు. గతంలో నలభై మూడు వేల కోట్లది ఏదైతే ఉందో దానిలో ఆవిడకి సంబంధం ఉంది కాబట్టి ఈ విడిపోయినట్టు నటిస్తూ విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి విడిపోయినట్టు నటిస్తూ ఇంటర్నల్గా ఉన్న ప్రాబ్లాన్ని చక్కదిద్దటానికి వెళ్ళాడా అనేది ఒకటి ఆలోచించాల్సిన విషయం ఇక్కడ. సార్ ఖచ్చితంగా వాళ్ళు విడిపోయి ఉంటే, నిజంగా విడిపోతే అరే పొద్దున ఆయన అప్రూవల్గా మారాల్సిన అవసరం ఉంది. ఇది బాగా నోట్ చేసుకోవాల్సిన విషయం. ఆయన అప్రూవల్గా మారితే కానీ ఇది నమ్మటానికే లేని విషయం, నమ్మలేని విషయం. ఇది నమ్మటానికి లేదు. ఇది ఇది
ఏంటి నిజంగా జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి మధ్య మనస్పర్ధలు పెరిగాయా? ఆ మనస్పర్ధల కారణంగానే ఇప్పుడు విజయసాయి రెడ్డి అప్రూవర్గా మారాలని డిసైడ్ అయిపోయాడా? జగన్మోహన్ రెడ్డికి భారీ ఝలక్ ఇవ్వడం ఖాయమా? అందులో భాగంగానే ఈ ట్వీట్ పెట్టాడా?
ఆ ట్వీట్ పెట్టిన వాళ్ళు ఇంకా చాలా వరకు చెప్పచ్చు, నేను మీకేం మోసం చేశాను, నా మూలాన మీరు నష్టపోయింది ఏంటి, నా కెరియర్ దెబ్బతిన్నది, నేను మీ మూల మీకు కావాల్సినట్టు చేసి నేను ఏటూగా నేను విరుక్కున్నాను, ఇన్ని సంవత్సరాలు నా సర్వీస్ను వాడుకున్నారు అని ఆయన అడుగుండొచ్చుగా. అక్కడ ఆయన ఓపెన్గా చెప్తున్నాడుగా జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు నువ్వు ఆయన చెప్పిన నీకు విశ్వాసం లేదనే చెప్పాడు విజయసాయి రెడ్డి గారికి, నీకు విశ్వాసఘాతకుడు అని చెప్పాడు.
నీకు నేను రాజ్యసభ ఇచ్చాను, ఇన్ని చేస్తే నువ్వు విశ్వాసం లేని వాళ్ళలాగా ప్రవర్తించావన్నట్టు చెప్పాడు. కానీ ఈయన ఎందుకు ఏదో లైట్ వేలో అలా పెట్టేశాడు? నేను ఎవరిని మోసం చేయలేదనో, లేకుంటే ఏదో అట్లా అట్లా తడిపి తడిపినట్టు అట్లా అట్లా లైటర్ వేలో అలా వెళ్ళేటట్టు ఎందుకు కౌంటర్ ఇవ్వచ్చుగా? వాళ్ళల్లో నిజంగానే ఉంటే కౌంటర్ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు? అంటే మీరు సోషల్ మీడియా ప్రకారం ఆయనేమో ప్రెస్ మీట్ పెడితేనే ఈయనేమో ట్విట్టర్లో సమాధానం చెప్తాడు. సో మీరు చేసేది ఇంటర్నల్ చేసేది చేసుకుంటా పోతారు. ఇక్కడ ఎవరిని పిచ్చోళ్ళని చేస్తారు? ఎవరు నమ్ముతారు అనుకుంటున్నారు? ఎన్ని రోజులు ఇట్లాగే పొడిగిస్తాం అనుకుంటున్నారు? ఇక ఇది ఖచ్చితంగా అయితే డ్రామా లాగానే కనపడుతుంది. అసలు అది డ్రామానో నేను చెప్పేది అబద్ధము తప్పు అని అనుకుంటే ఆయన ప్రూవ్లుగా మారమనండి. జగన్ గారు చేసిన తప్పులు ఏంటో చెప్పమనండి.
ఒకవేళ వాళ్ళిద్దరు అంటే వాళ్ళిద్దరిది డ్రామా కాకుండా అది నిజమే అయితే పరిస్థితి ఏంటి?
నిజమే అయితే అప్రిషియేట్ చేయొచ్చు. జగన్ అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని భయపడి వదిలేసి వచ్చి ఆయన గురించి భయం కూడా ఉండొచ్చు. మేబీ పక్కనే ఉంటే మళ్ళీ నెక్స్ట్ నాలుగో ఇంకొక రెండు మూడు ఏళ్ల తర్వాత నన్ను వేసేస్తాడనే భయం కూడా ఉండొచ్చు.
ఓ
ఎందుకంటే సొంత బాబాయిని వేసే సింపతి కార్డు వేసుకోలేదా? అదేలాగా నేనే ఏ టూగా ఉన్నాను కదా, పార్టీలో కీలక ఇదిగా ఉన్నాను కదా, నన్ను కూడా వేసేసే అది కూడా ఉండొచ్చు. కానీ అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ పరిస్థితిలో ఎదిరించవచ్చు కదా. ఇప్పుడు ఆయన ఏమో సీఎంగా లేడు, సెంట్రల్లో కూడా సపోర్ట్ ఏమీ లేదు. అలాంటప్పుడు ఎందుకు ఎదిరించలేకపోతున్నారు? ఎందుకు బయటపడట్లేదు? ఒకవేళ మీ ఇద్దరికి నిజంగా విభేదించినట్టయితే బయటపడండి, చెప్పండి, అప్రూవల్గా మారిపోండి. ఇన్ని అవకాశాలు ఉన్నాయి కదా, ఎవరిని మోసం చేద్దామని ఇప్పుడు ఇక్కడ ప్రజలనా చూసేవాళ్ళు పిచ్చోళ్ళ? మీ డ్రామాలు ఏదో ఒకటి ఓపెన్ అవ్వండి.
ఓకే.
ఎన్ని రోజులు ఇలాంటి డ్రామాలు చేస్తారు? ఖచ్చితంగా ఓపెన్ అవ్వాల్సిన టైం వచ్చింది. సో ఆయన నేను నిజంగా నేను ఎవరిని మోసం చేయలేదు, నాకు ఆయనకు ఉన్న విభేదాల మూలనే నేను బయట వచ్చాను అనుకున్నప్పుడు ప్రజలకు ఓపెన్గా చెప్పండి ఏం జరిగింది, ఎలా నలభై మూడు వేల కోట్ల అక్రమ ఆస్తులు, సో నువ్వు ఎలా ఆయన ఎలా దానిలో ఇన్వాల్వ్ అయ్యాడు అది కూడా చెప్పొచ్చు కదా. సో నాకు తెలియలేదో, నాకు తెలిసి ఇన్వాల్వ్ అయ్యానో, ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారు ఇలా చేయమంటే చేశానో, లేకుంటే విజయమ్మ గారు నాకు ఇలా చెప్పారనో, ఎవరి మీద ఒకళ్ళ మీద ఇప్పుడు ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారి మీద అభిమానంతోనే ఆయన దగ్గరికి వెళ్ళుంటారు, అంటే ఆయన సీఎం అప్పుడు. సో అట్లాగా ఆయన మీద అభిమానంతో నేను వాళ్ళు చెప్పినట్టు చేశానో, ఈ రోజున ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ చెప్పి ఇది అవ్వట్లేదా, అదేలాగా ఆయన కూడా అవ్వచ్చు కదా. సో వాళ్ళ ఇద్దరిలో ఎలాంటి ఇది లేకుండా ఉంటే, అంటే కలిసి కానీ చేయకుండా ఉంటే, వాళ్ళు నిజంగా విభేదించి ఉంటే బయట వచ్చి ఓపెన్గా చెప్పాల్సిన టైం కూడా వచ్చేసింది.
ఓకే.